చూచూతో కలిసి బొమ్మలు గీయండి. హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ జంతువులంటే ప్రేమే. ఈరోజు మనం కొన్ని జంతువుల బొమ్మల్ని గీయబోతున్నాం. రండి మొదలు పెడదాం. నన్నించుకో. Thank you. ఈ గుడ్డుని తెరుద్దామా? తెరుస్తున్నాను, తెరుస్తున్నాను, తెరుస్తున్నాను. surprise!
ఇదొక యాక్. యాక్ బొమ్మని గీద్దామా? ఒక శరీరం బొమ్మ గీద్దాం. అదనపు గీతని చెరిపేద్దాం. ముఖాన్ని గీద్దాం. అదనపు గీతని చెరిపేద్దాం. అదనపు గీతల్ని చెరిపేద్దాం. కాళ్ల బొమ్మని గీద్దాం. తోకని గీద్దాం. కొమ్ముల బొమ్మని గీద్దాం.
అదనపు గీతని చెరిపేద్దాం. కళ్ళ బొమ్మని గీద్దాం. ముక్కు నోరు బొమ్మని గీద్దాం. యాక్ బొమ్మకి రంగులు వేద్దాం.
ఇప్పుడు ఈ జడల బర్రెని ఇంకా రంగులతో నింపుదాం.
యాక్ ఏమంటుంది? యాక్ అంటుంది గ్రాక్ట్ గ్రాక్ట్ అంటూ. కొత్త బొమ్మలతో త్వరలోనే కలుద్దాం. ఇక సెలవు.